దేవుని పరిశుద్ధ నామములో ఈ యొక్క వీడియోని చూస్తున్న మీ అందరికీ నా శుభాభివందన తెలియజేస్తూ ఉన్నాను. ఈ వీడియోని చూస్తున్న మీ అందరికీ నా చిన్న విజ్ఞప్తి అండి. ఈ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీకు ఉపయోగకరంగా మేలుకరంగా ఉంచబడినట్లయితే చిన్న లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న కామెంట్ పెట్టవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు బైబిల్ లేఖనం నుంచి ఒకనొక స్త్రీ గురించి చాలా జాగ్రత్తగా ధ్యానించుకుందాం. అయితే ఆ స్త్రీ పేరు హాగరు. హాగరు అనే పేరునకు అర్థం ఏమిటనగా పారిపోవుట లేదా సంచారము చేయుట. అయితే హాగరు ఐగుప్తురాలకు సంబంధించిన ఒక స్త్రీ. ఈ హాగరు శారాయికి దాసురాలు కింద రావడం కూడా జరుగుతుంది. హాగరు గురించి మనం ధ్యానించుకున్న ప్రక్రియలో ఆది కాండము 16వ అధ్యాయం మొదటి నుంచి చివరి వచనాల వరకు ఆమె గురించి ప్రస్తావించడం జరిగింది. అయితే శారాయికి గర్భఫలము కలుగలేనప్పుడు, గర్భఫలము లేనప్పుడు, బాధలో ఉన్నప్పుడు తన దాసురాలైన హాగరుని జ్ఞాపకం చేసుకుని అబ్రాహామును పిలిచి, నా యొక్క దాసురాలను తీసుకుని పోయి నాకు ఒక గర్భఫలం దయచేయమని శారాయి అబ్రాహామును కోరుకొనగా, అబ్రహాము అదే రీతిగా హాగరుని తీసుకుని పోయినప్పుడు హాగరు గర్భం దాల్చుతుంది. ఎప్పుడైతే గర్భము హాగరు దాల్చినప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైన దాని కింద కనబడునని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే హాగరు గర్భఫలం దాల్చిందో తన యొక్క ముందున్న స్థితిగతులు మర్చిపోయింది. ముందున్న యొక్క అలవాట్లు కానీ, ముందున్న భక్తి శ్రద్ధలు కానీ తన యజమానురాల పట్ల చూపించే విధానాలను తను కోల్పోయి మర్చిపోయి వ్యతిరేకంగా తిరిగినప్పుడు శారాయి కోపపడి తన యొక్క దాసురాల్ని చిత్రహింసలు పెట్టడం కానీ శ్రమలు పెట్టడం ప్రారంభించినప్పుడు శ్రమలు అనుభవించలేక హాగరు అరణ్యంలోకి పారిపోయినప్పుడు దేవుని దూత హాగరును దర్శించి, శారాయి దాసి అయిన హాగరు ఎక్కడు నువ్వు వచ్చితివనగా హాగరు మాటింటది, నేను నా యజమానురాలు ఎదురు నుంచి పారిపోయి వచ్చి తిని అని. దేవుని దూత హాగరును దర్శించి ఒక మాట సెలవిస్తుంది, అమ్మా నువ్వు నీ యజమానురాలు ఇంటికి వెళ్ళి ఆమె చేతి కింద అణిగి మణిగి ఉండుము, నీ మొర యెహోవా వినును గనుక నీ ఒక కుమారుని కని ఆమెకి ఇష్మాయేలు అని పేరు పెట్టదువు, అలాగే అతను గాడిద తవిడ వంటి వాడు అని మాట చెప్పిన తర్వాత హాగరు ఆ ప్లేస్కి చూచుచున్న దేవుడు నీవే కదా అని చెప్పి, నన్ను చూచిన దేవుడిని నేను ఇక్కడ చూచి తిని అని అక్కడ మాట సెలవిచ్చి ఆ ప్లేస్కి పేరు పెట్టడం కూడా జరుగుతుంది. ఈ మాటలన్నీ జరిగిన తర్వాత హాగరు దేవుని దూత మాట విని తిరిగి శారాయి ఇంటికి వెళ్ళి తన యజమానుల ఇంటికి వెళ్ళి ఆ ముందున్న స్థితిగతుల్లోనే ఆమె అణిగి మణిగి ఉండడం కూడా హాగరు తన ఇంటికి వెళ్ళి తన యజమానురాలి కింద చేతి కింద అణిగి మణిగి ఉండడం, మళ్ళీ తన యొక్క స్థితిగతులు మార్చుకోవడం, తన అలవాట్లు మార్చుకున్న ప్రక్రియలో కొద్ది కాలమైన తర్వాత హాగరు గర్భము దాల్చి కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెడుతుంది. పేరు పెట్టిన తర్వాత అదే రీతిగతుల్లో 21వ అధ్యాయము ఆది కాండము మనం చూస్తున్నప్పుడు హాగరు అలాగే ఉన్నప్పుడు శారాయి కూడా వాగ్దాన పుత్రుడని ఇస్సాకుకి జన్మనిస్తుంది.
ఇలా జరుగుతున్న ప్రక్రియలో హాగరు కుమారుడు ఇష్మాయేలు, షారా కుమారుడు ఇస్సాకు పక్కపక్కన ఉన్నప్పుడు ఇష్మాయేలు యొక్క ఇస్సాకును ఏడిపిస్తున్న ప్రక్రియలో శారయి చూసి హాగరుని తన యొక్క కుమారుడు ఇష్మాయేలుని ఇక్కడ నుంచి పంపివేయమని అబ్రాహాముతో చెప్పగా అబ్రాహాం అలాగే చేస్తాడు. చేసిన తర్వాత హాగరును ఇష్మాయేలు అరణ్యంలో వచ్చిన తర్వాత తాగడానికి నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఏం చేస్తుందంటే హాగ యొక్క ఇష్మాయేల్ని అక్కడ చెట్టు పొదలో ఉంచేసి అక్కడ ఆ హాగరు దూరంగా వెళ్ళిపోయి అతని చావుని చూడలేక బిక్కు బిక్కుమని ఏడుస్తూ అక్కడ కూర్చుంటుంది. అలాగా హాగరు ఆ యొక్క ఇష్మాయేల్ని అక్కడ విడిచిపెట్టి దూరంగా కూర్చుని ఏడుస్తున్నప్పుడు దేవుని దూత హాగర్ని పిలిచి, హాగరు నీకేం వచ్చినది, ఆ చిన్నవాని మొర దేవుని వినెను అని చెప్పగా హాగరు కనులు దేవుని తెరవగా అక్కడ నీటి ఊట ఉండడం చూచింది. ఆ నీటి ఊటలో వెళ్ళి తిత్తిలో నీళ్లు నింపుకుని ఆ యొక్క ఇష్మాయేల్ పట్టించిన తర్వాత అతడు త్రాగుతాడు. మనం చాలా జాగ్రత్తగా ధ్యానించుకున్నట్లయితే హాగరులో కొన్ని కొన్ని మెయిన్ క్వాలిటీస్ అంటే హాగరు నుంచి మనం ఏం నేర్చుకోవాలి, హాగరు నుంచి మనం ఆధ్యాత్మికంగా ఏం బలపరచబడాలి అని చాలా జాగ్రత్తగా మనం ధ్యానించుకుంటే మొట్టమొదటిగా శారా యొక్క ఇంట్లో నమ్మకమైన దాసురాలి కింద ఉంది, నమ్మకమైన పనికత్తిగా ఆమె యొక్క పేరు తెచ్చుకున్న స్త్రీ కిందగా కూడా మనం చూస్తాం. అయితే ఎప్పుడైతే గర్భఫలం ఆమెకు వచ్చిందో, గర్భఫలం ఎప్పుడైతే ధరించిందో తన యొక్క ఆలోచన మారిపోయింది. తన యొక్క ఆలోచన రీతిగతులు, తన పని చేష్టలన్నీ మార్చిపోయి నా యజమానుల కంటే నేనే ఘనమైన దాని కింద ఫీల్ అయిపోయి ఆ యొక్క మళ్ళీ శ్రమల పాలైందానికి చూస్తుంటాం. అయితే ఈరోజు కూడా చాలామంది జీవితాల్లో కూడా మొదట తన యొక్క ఉన్న స్థితిగతులు మర్చిపోతారు, తన యొక్క ముందున్న స్థానం మర్చిపోయి కొంత ఆశీర్వాదం వచ్చిన తర్వాత, కొంచెం దీవెన వచ్చిన తర్వాత, కొంచెం మేలులు వచ్చిన తర్వాత తన యొక్క ఎప్పుడైతే తన ఎదగడానికి ఎవరైతే సహాయం చేశారో, ఎవరు ఎదగడానికి ఎవరైతే ప్రోత్సహించారో వారిని మర్చిపోయి కాలదన్నేస్తూ ఉంటారు. అలా చేయటం ఎన్నటికీ తగదు. ఎప్పుడైతే హాగరు అలా చేసిందో మొదట మంచి స్త్రీగానే, గుణవతిగానే, మంచి పనికత్తిగా పేరు సంపాదించుకుంది. అలా అయితే ఎప్పుడైతే సంపాదించుకుందో ముందుగా కొంచెం ఆశీర్వాదం ఆమె హృదయాల్లో, ఆమె జీవితాల్లో రాగా ముందు ఆ యొక్క ఉందన్న హాగరు జీవితం చూసుకున్నప్పుడు ఆమె కష్టాల్లో, శోధనలో, ఇబ్బందుల్లో, అరణ్యంలో తిరుగుతున్నప్పుడు ఏం చేస్తుందంటే ఆ యొక్క కూర్చుని ఏడుస్తున్నప్పుడు దేవుని దూత ఆమెను దర్శించి, నీ ఒక కుమారుని కందువు, ఆ కుమారునికి ఇష్మాయేలుని పేరు పెట్టుదువు అని చెప్పిన తర్వాత ఆ హాగరు ఆ ప్లేస్కి నన్ను చూచిన దేవుణ్ణి నేను ఎక్కడ చూచితిని అని మాట సెలవిస్తుంది. అక్కడ చూచిన తర్వాత అదే ప్లేస్లో మళ్ళీ 21వ అధ్యాయంలో మనం చూసుకున్నప్పుడు ఆ చిన్న పిల్లవాడిని అరణ్యంలో అక్కడ పెట్టేసి ఒక చోటను కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అయితే నీ మాట సెలవిస్తున్నాను, ఏమవుతుందంటే కష్టంలో వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు కొన్ని కొన్నిసార్లు దేవుడు పరిష్కారం చూపించిన తర్వాత, ఇబ్బందుల నుంచి బయట తీసుకొచ్చిన తర్వాత దేవుని ఎట్లా ప్రోత్సాహం కలిగి స్తుతులు అర్పించుకుంటూ కృతజ్ఞత కలిగి ఉంటారు.
అయితే అదేటువంటి శ్రమలు ఇంకోసారి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, ముందు చూచిన దేవుడు మళ్ళీ చూడడా అనే ఆలోచన రేకెత్తించడం హృదయాల్లో మానేసి వారు ఏం చేస్తారంటే దేవునికి వ్యతిరేకంగా వెళ్ళిపోయి, దేవుని మర్చిపోయి, దేవుని యొక్క ఆలోచనలు మర్చిపోయి, దేవుని చూపించిన ప్రేమను మర్చిపోయి తిరుగుతూ ఉంటారు. అయితే హాగరు కూడా అలాగే చేసింది. ముందు నన్ను చూచిన వాడిని ఎక్కడ చూచిన అన్న మాట సెలవిచ్చిన ఆమె మళ్ళీ దేవుడు కూడా ఆ సమయంలో నాకు సహాయం చేశాడు కదా, ఈ సమయంలో నాకు సహాయం చేయడా అని ఆలోచన లేకుండా ఏడుస్తూ కూర్చుంది. అందుకే కదా దేవుడు దూత ఆ యొక్క దేవుడు ఆమె కనులను తెరవగా ఆమె యొక్క నీటి ఊటను చూసిందంట. రోజు కూడా కష్టాలు ఉన్నప్పుడు, శోధనలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు నీ యొక్క కనులు దేవుని చూడలేక, దేవుని ప్రేమను చూడలేక మూయబడి ఉన్నాయేమో. రోజు ఖచ్చితంగా చాలా జాగ్రత్త వహించాలి. మొదటిగా మనం చూసుకున్నప్పుడు ఆమె గుణవతిగా ఉన్నప్పుడు, అలాగే నమ్మకమైన దాసురాలుగా ఉన్నప్పుడు, నమ్మకమైన పనికత్తిగా ఉన్నప్పుడు మంచి వరాలు ఆమె జీవితాల్లోకి, గర్భఫలం అనేది ఆ యొక్క ఉన్నత స్థానము అనేది ఆ జీవితాల్లో ఎప్పుడైతే వచ్చిందో తన ముందున్న స్థానం మర్చిపోయింది, ముందున్న యొక్క దాసీతత్వం అనేది మర్చిపోయింది, ఆ యొక్క ముందున్న అణిగిమణిగి తత్వం మర్చిపోయింది, మళ్ళీ శ్రమల బారి పడిపోయింది. అలాగే ముందు దేవుని చూచింది, దేవుని మాటలను విని ప్రభువుని యొక్క చూచాను, నన్ను చూచిన వాడిని నేను యొక్క చూచిన మాట సెలవిచ్చింది మర్చిపోయి తిరిగి ఏం చేస్తుందంటే శ్రమలు రాగా మళ్ళీ ఏడుస్తుంది. ఇలాగా చాలా జీవితాలను చూసుకుంటూ ఉంటా. కొంచెం ఆశీర్వాదం రాగానే, కొంచెం దీవెన రాగానే, కొంచెం మేలు రాగానే ముందున్న స్థానం మర్చిపోతారు. అలా మర్చిపోకూడదు. ముందున్న సహాయం చేసిన వాడు తర్వాత కూడా సహాయం చేయగలడు, తర్వాత కూడా నడిపించగలడు అనే ఆలోచన.